అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అసలు సమస్యలు ఎలా పరిష్కారం అవుతాయి, ఆ సమస్యల పట్ల మన స్పందన ఎలా ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషి జీవితంలోనూ సమస్యలు అనేవి సర్వసాధారణమైన విషయం. ఈ సమస్యలు కూడా నిరంతరం వస్తూనే ఉంటాయి. ఒక సమస్య తీరిన తర్వాత మరో సమస్య వస్తూనే ఉంటుంది. సమస్యలు లేనటువంటి జీవితం ఎవరిదైనా ఉంది అని అంటే అది అసలు ఎక్కడ కనిపించినటువంటి జీవితం. అయితే ఈ సమస్యలు మనిషిని నాశనం చేయడానికి వస్తాయని మనం అనుకుంటాం. అలా కాదు. ఆ సమస్యలే కనుక లేకపోతే మనిషి ఎదుగుదల అనేది ఎక్కడ కూడా ఉండదు. సమస్య వచ్చినప్పుడే మనిషి ఆలోచన తీరు మారుతుంది, తెలియని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సమస్యను పరిష్కరించుకునేటువంటి క్రమంలో చాలా జ్ఞానాన్ని మనం సంపాదిస్తాం. ఎందుకంటే ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనేటువంటి విషయం పట్ల మనం విస్తృతమైనటువంటి ఆలోచన ధోరణికి వస్తాం, చాలా విషయాలు గ్రహిస్తాం, కొన్ని గుణపాఠాలు నేర్చుకుంటాం, కొన్ని అనుభవాలు నేర్చుకుంటాం. ఇవన్నీ జరుగుతుంది. అయితే సమస్య వచ్చినప్పుడు జనరల్గా ప్రతి మనిషికి ఆందోళన ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సమస్య కోపాన్ని తెప్పిస్తాయి, నిరాశకు గురి చేస్తాయి, ఎదుటి వ్యక్తితో శత్రుత్వాన్ని పెంచేటటువంటి పరిస్థితి ఉంటుంది, ఆందోళనకి గురయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మనిషి యొక్క భావోద్వేగాల మీద విపరీతమైనటువంటి ప్రభావం చూపిస్తుంది వచ్చినటువంటి సమస్య కానీ, ఒక బాధ కానీ, ఇవన్నీ కూడా. అయితే ఇక్కడ మనిషి స్పందించేటటువంటి తీరు మీదే ఆ సమస్యను మనం సాల్వ్ చేసుకోవడం అనేది ఆధారపడి ఉంటుంది. అంటే కేవలం పది పర్సెంట్ మాత్రమే సమస్య నీ మీద ప్రభావం చూపిస్తే, నువ్వు స్పందించేటటువంటి తీరు ఆ సమస్యను మరింత జటిలం చేయడమా లేదా సమస్యకి పరిష్కార మార్గాలను అన్వేషించుకుని పరిష్కరించుకోవటం అన్నదాన్ని ఆధారపడి ఉంటుంది. అయితే మనం ఇక్కడ ఏం చేయాలి అని అంటే, సమస్య వచ్చినప్పుడు కూలంకషంగా ఆ సమస్య గురించి అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలని అంటే మన దగ్గర కొంచెం ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ప్రతిదీ అసలు ఎందుకు ఈ సమస్య వచ్చింది అనేటువంటి మూలాలకి వెళ్ళగలిగినటువంటి పరిస్థితికి మనం రావాలి. అలాగే సమస్యలు అనేది సర్వసాధారణమైనటువంటి విషయం అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. ఈ ప్రతి సమస్యకి పరిష్కార మార్గం ఉంటుంది అనేటువంటి వాస్తవాన్ని కూడా మనం గ్రహించాలి. మనం కంగారు పడిపోయి ఉన్నటువంటి ఆ భావోద్వేగాలతో మనం యొక్క నిర్ణయాలు తీసేసుకొని తొందరపాటు నిర్ణయాలు లేదా ఎదురు వ్యక్తి మీద కోపాన్ని ప్రదర్శించేయటం, ఆ కోపాన్ని ప్రదర్శించేటటువంటి క్రమంలో మన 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 మీద మనం ఆ నియంత్రణ కోల్పోవడం, ఇవన్నీ కూడా జరగటం వల్ల చాలా ఎక్కువ నష్టాలు జరుగుతాయి. ఆ సమస్య జీవితాంతం మనం వెంటాడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అలా ఉండడానికి వీల్లేదు. అలాగే సమస్య వచ్చినప్పుడు మన నియంత్రణలో ఉన్నటువంటిదా, మన నియంత్రణలో లేనిదా అన్నది కూడా చూడాలి. కొన్ని సమస్యలు అసలు మనకి మన కంట్రోల్లోనే ఉండవు. ఒక ప్రకృతి వల్ల వచ్చేటటువంటి సమస్యలు, ఒక వర్షం రావటం, ఒక ఎండ కాయటం, ఇటువంటి, లేదా ఎదుటి వ్యక్తి వల్ల నీకు వచ్చేటటువంటి ఇబ్బందులు, అది నీ నియంత్రణలో ఉండదు. ఎదుటి వ్యక్తి యొక్క ఆలోచన ధోరణి, ఎదుటి వ్యక్తి యొక్క ప్రవర్తన, తన యొక్క మనస్తత్వం వాటి మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని నియంత్రణలో లేనటువంటి మన చేతుల్లో ఉండదు. కానీ ఆ నియంత్రణలో లేకుండా వచ్చినటువంటి సమస్యలు పరిష్కారం, దాన్ని స్పందించేటటువంటి తీరు మన చేతుల్లోనే ఉంటుంది. సో మన నియంత్రణలో ఉన్నది ఏంటి అని అంటే స్పందించేటటువంటి తీరు, విధానం, ఆ సమస్యను నువ్వు తీసుకునేటువంటి కోణం, ఇవన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి, మన కంట్రోల్లోనే ఉంటాయి. సో మన కంట్రోల్లో ఉన్నదాన్ని మనం చాలా జాగ్రత్తగా స్పందించడం అనేది నేర్చుకోవాలి. ఎక్కడ కోప్పడాలో, ఎక్కడ తగ్గాలో, ఎక్కడ ఓపిక పట్టాలో ఈ సమస్యలన్నీ మనకు తెలిసి ఉండాలి. లేదు అలా కాకపోతే మరి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు మనం ఫేస్ చేస్తాం. చాలా సమస్యలు నువ్వు ఓపిక పట్టి సహనంతో ఉంటే అవి దానంతటా అవే పరిష్కరించిపోయేటువంటి సమస్యలు కూడా ఉంటాయి. కావాల్సిందల్లా ఓపిక పట్టడం. కొంతమంది మన కావాలని ఇబ్బంది పెట్టేటటువంటి వాళ్ళు ఉంటారు, నిన్ను రెచ్చగొట్టే వాళ్ళు ఉంటారు, నిన్ను నిరాశపరచాలని ఆలోచనలో ఉన్న వాళ్ళు ఉంటారు. నువ్వు చేస్తున్నటువంటి పని నుంచి నిన్ను డైవర్ట్ చేయడానికి కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి వా వాటి పట్ల కూడా నువ్వు జాగ్రత్తగా ఆలోచన చేసుకుని ఎందుకు వచ్చింది ఈ సమస్య, ఎందుకు ఇలా విమర్శిస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించి ఓపిక పట్టి సహనత, అంతేగాని ప్రతి దానికి మనం సమాధానం చెప్పాలనేటువంటి ఆలోచన ధోరణికి వెళ్ళిపోయి నీ విలువైనటువంటి సమయాన్ని వృధా చేసుకోవటం, అన్నెసరీగా నీ యొక్క తెలివితేటలు దాని మీద ఉపయోగించటం, నువ్వు చేస్తున్నటువంటి పనిని పక్కన పడేయటం, ఇవన్నీ కూడా మనం చేయకూడదు. ఓపిక పట్టి సహనంతో ఉండు, స్పందించేటటువంటి తీరు విషయంలో చాలా జాగ్రత్తగా మెలకువగా ఉండడం అనేది నేర్చుకోవాలి. మరొకటి, మనిషి ఎప్పుడు కూడా స్థితప్రజ్ఞతతో ఉండడం నేర్చుకోవాలి. నిలకడతనం అనేది మన దగ్గర ఉండాలి. అంటే పరిస్థితులు ఎలా ఉన్నా, ఎవరు ఎన్ని రకాలుగా ప్రవర్తించినా, ఇబ్బంది పెడుతున్నా కూడా నువ్వు ఆ స్థితప్రజ్ఞత ఒకే దాంట్లో ఉండాలి. అంటే సమస్య వచ్చింది, సమస్య పరిష్కారం దొరుకుతుంది అనేటువంటి విధంగానే ఉండాలి. కానీ సమస్య వస్తే విపరీతంగా బాధపడిపోయి నిరాశపడిపోవడం, అలాగే ఏదైనా చిన్న సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా, సక్సెస్ వచ్చినా విపరీతంగా మనం దానికి రియాక్ట్ అయిపోయి ఎక్కువగా స్పందించేటం ఇవన్నీ సరైనటువంటి కాదు. అంటే మనిషికి సమస్య వచ్చినప్పుడు ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. ఆ సమస్యను పరిష్కరించుకునే విధంగా ఉండాలి. అతిగా ఆలోచించేయటం, అతిగా ఆలోచించేయటం అంటే ఆ సమస్యను భూతద్దంలో పెట్టి చూసేయటం, ఏం జరిగిపోద్దో అనేటువంటి ఆందోళనకి వెళ్ళిపోతే నీ మైండ్ పనిచేయదు, నీ ఆరోగ్యం పాడవుతుంది. దానివల్ల మరింత సమస్యలు జటిలమవుతాయి తప్పించి పరిష్కారం అనేది ఉండదు. ఓపిక పట్టు, సహనంతో ఉండు. అటువంటిది కనుక మనం చేయగలిగితే ఖచ్చితంగా మనకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఆ సమస్య నుంచి బయటపడగలుగుతాం. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సమస్య గురించి మనం స్పందించేటటువంటి తీరులో కనుక మనం జాగ్రత్త వహించగలిగితే, ఈ మెలకువలు కనుక నేర్చుకోగలిగితే, ఓపిక పట్టడం, సహనంతో ఉండటం, పరిష్కార మార్గాలను అన్వేషించుకోవటం, ఆందోళన దాని నుంచి బయటపడటం, అంటే ఎమోషన్ బేస్డ్గా కాకుండా దేన్నైనా ప్రాక్టికల్గా మనం ఆలోచించేటటువంటి పరిస్థితికి రావటం. మనం మనిషి ఈ సమస్య వల్ల రాటు తేలాలి. ఏంటి ఆ సమస్య? జటిలమైనటువంటి సమస్య వచ్చినప్పుడు దాన్ని తట్టుకుని నిలబడగలిగినటువంటి ఆత్మస్థైర్యాన్ని మనిషి రావాలి. ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మనం ఎప్పుడు ఏం చేస్తామంటే సమస్య వల్ల రాబోయేటటువంటి నష్టాలు, కష్టాలు, ఇబ్బందులు ఇవే ఆలోచిస్తూ ఉంటాం, పరిష్కారాలను ఆలోచించం. పరిష్కారాలను ఆలోచించాలంటే ప్రశాంతంగా మనం ఉండగలగాలి. అప్పుడు మన పరిష్కారం అనేది జరుగుతుంది. నువ్వు చక్కగా స్పందించావు అనుకోండి, మంచి స్పందన ఉంటే సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నువ్వు స్పందించేటటువంటి తీరులో కనుక వ్యత్యాసాలు ఉండి తేడాలు ఉంటే పశ్చాత్తాపడాల్సిన పరిస్థితి వస్తుంది. ఏంటి ఇలా చేసుకున్నాను, ఎందుకు కోపపడ్డాను, ఎందుకు భయపడ్డాను, ఎందుకు ఈ మాట అన్నాను అనేటువంటి పశ్చాత్తాపం అనేది మిగులుతుంది మనకి స్పందనలో కనుక తేడాలు ఉంటే. అందుకని ఫోకస్డ్గా ఉండండి. ఏ సమస్య వచ్చినా సరే సమస్య మీద ఫోకస్ పెట్టండి, మూలాలను అన్వేషించండి, పరిష్కార మార్గాలను కనుక్కోండి. బెస్ట్ ఏదైతే నీకు అనిపించిందో ఆ డిసిషన్ తీసుకో, నిర్ణయం తీసుకో సమస్య పరిష్కారానికి. ఖచ్చితంగా సమస్య నుంచి నువ్వు బయటపడతావు. కాబట్టి మీరు స్పందించేటటువంటి తీరులో మార్పు తెచ్చుకోండి, స్థితప్రజ్ఞతగా ఉండే ప్రయత్నం చేయండి, ఆత్మవిశ్వాసంతో ఉండండి. ఏ సమస్యకైనా పరిష్కారం దొరుకుతుందనేటువంటి ఆలోచన ధోరణితో ఉండండి, పాజిటివ్గా ఉండండి, నెగిటివ్గా ఆలోచించకండి. ఏది కూడా నెగిటివ్గా ఆలోచించకండి. మనకి ఏం గుణపాఠం నేర్చుకున్నాం, ఏ అనుభవం వచ్చింది, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం తెలిసింది, ఇటువంటి వాటి మీద దృష్టి పెడితే ఏ సమస్యనైనా సరే మనం తీసుకునేటువంటి తీరులో, మనం స్పందించేటటువంటి తీరులో ఖచ్చితంగా మనకు వ్యత్యాసం కనిపిస్తుంది. కాబట్టి మన చేతుల్లోనే ఉన్నటువంటి ఆ సమస్య పరిష్కారాన్ని మన చేతుల్లోనే ఉంచండి. ఖచ్చితంగా దాని మీద దృష్టి పెట్టండి. ఏ సమస్య అయినా సరే మనం పరిష్కరించుకోగలుగుతాం. స్పందించేటటువంటి తీరును మార్చుకోండి. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మీరు ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.